అందరికీ నమస్కారం. జై శ్రీరామ. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ పుస్తకం ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకు మనం చదువుతున్నాము. ఇప్పటికీ తొమ్మిది భాగాలు పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు పదవ భాగంలోనికి వచ్చాము. ఆదికాండము ఆరవ అధ్యాయము నాలుగో వచనము నుండి మనము చూద్దాం. ఈ నాలుగో వచనములో నెఫీలీలు అనేటటువంటి వారు ఉన్నారు. వాళ్ళు దేవుని కుమారులకి నరుల కుమార్తెలకు పుట్టినవారు అని చాలా వినికిడి అనమాట. అంటే పాస్టర్లు చెప్తూ ఉంటారు. ఇక్కడ కూడా ఖచ్చితంగా దేవుని కుమారులకి నరుల కుమార్తెలకి వీళ్ళు పుట్టారు అని ఖచ్చితంగా వ్రాయబడలేదు, కానీ కాస్తంత క్రిటికల్గా వ్రాయబడింది. ఏమిటంటే అది మీకు చదివి వినిపిస్తాను, వినండి. ఆదికాండము ఆరో అధ్యాయము నాలుగో వచనాన్ని చదువుతున్నాను. ఆ దినములలో నెఫీలీలను వారు భూమి మీద ఉండిరి, తరువాతనూ ఉండిరి. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు నెఫీలీలు అనేవాళ్ళు పుట్టారు అని వ్రాయలేదు. అంతకు ముందే వ్రాయబడింది. నెఫీలీలు ఈ భూమి మీద ఉన్నారు, తర్వాత కూడా ఉన్నారని వ్రాయబడింది. కానీ దేవుని కుమారులకు నరుల కుమార్తెలకు పుట్టిన వాళ్ళు వీళ్ళే అని వ్రాయబడలేదు. కానీ ఎవరో వీరులంట, శూరులంట, వాళ్ళ గురించి చెప్పడం జరిగింది. ఐదవ వచనాన్ని చదువుతున్నాను, వినండి. ఆదికాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుతున్నాను. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి. మనకి ఈ వచనములో ఏం కనబడుతూ ఉన్నది అంటే, నరుల హృదయము ఆలోచన చాలా చెడ్డదంట. ఈ పుస్తకం దేవుడు ఇప్పుడు చూశాడంట. ఈ పుస్తకం దేవుడు ఇప్పుడు చూశాడంట. ఎంత విచిత్రంగా ఉందో చూడండి. నరులను చేసిన తర్వాత ఈ భూమి మీద వాళ్ళు అసలు ఎలా ఉంటారో, ఎలా బ్రతుకుతారో, వాళ్ళు మంచివాళ్ళుగా ఉంటారా, చెడ్డవాళ్ళుగా ఉంటారా, అసలు వాళ్ళు ఎలా ఉంటారో అనే సంగతి ఈ సర్వశక్తిమంతుడికి తెలియలేదు. ఇప్పుడు చూశాడంట వాళ్ళని. చూడండి, చిన్నప్పుడు కొబ్బరాకులతో బొమ్మల్ని చేసుకుని ఆడుకునేవాళ్ళం చిన్నప్పుడు. ఇంకా పల్లెటూళ్ళలో అక్కడక్కడ కూడా పిల్లలు ఆ కొబ్బరాకుని తీసుకుని చక్కగా బొమ్మలు చేసుకుని ఆడుకుంటూ ఉంటారు. మనకి పల్లెటూరులో ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది, పట్టణాల్లో కనిపించదు. ఈ యెహోవా ఏదో చిన్నపిల్లలు బొమ్మలు ఆడుకున్నట్టుగా ఒక బొమ్మను చేసేసి ముక్కులోని ఉఫ్ అని ఊదేసి, నేను ఎలా చేశాను, ఇప్పుడు చూశాను, నేను ఇప్పుడు చూస్తున్నాను, నరులు చెడ్డోళ్ళు అయిపోయారు, వాళ్ళ హృదయం చెడ్డదైపోయింది. ఏమండి, మనకంటే ఏంటో తెలియదు, మనం మనుషులం కాబట్టి మనకేం తెలియదు. ఆయన మరి ఈ పుస్తకంలో దేవుణ్ణి అని చెప్పుకుంటున్నాడు కదా, సర్వశక్తిమంతుడిని అని చెప్పుకుంటున్నాడు కదా, భూమికి ఆకాశానికి నేనే సృష్టికర్తను అంటున్నాడు కదా, సూర్యుడిని చంద్రుడిని నేనే చేశాను అంటున్నాడు, నక్షత్రాలు చేశాను అంటున్నాడు, ఎన్నో చేశాను అంటున్నాడు. ఆ మాత్రం మరి అర్థం అవ్వలేదు ఇతనికి. నరులను చేసిన తర్వాత వాళ్ళు ఏమైపోతారో తెలలేదా? చాలా ఆశ్చర్యంగా ఉంది కదా, చాలా ఎటకారంగా కూడా ఉంది కదా. ఇప్పుడు ఆరో వచనాన్ని చదువుతున్నాను, వినండి. Adhikandam ఆరో అధ్యాయము ఆరో వచనం. తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. ఏమనుంది ఇక్కడ? ఈ పుస్తకం దేవుడికి బాధ కలిగిందంట. నరులను చేసినందుకు సంతాపము నొందాడంట, హృదయములో నొచ్చుకున్నాడంట, అనగా బాధ అన్నమాట. అసలు సంతాపం అంటే ఏమిటి? ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళ ఇంటికెళ్ళి మనము వ్యక్తపరుస్తామే ఒక రకమైనటువంటి బాధ, దాన్ని సంతాపం అంటారు. ఎవరికైనా ఎక్కువ నష్టం జరిగినప్పుడు మనలో నుండి వచ్చేటటువంటి ఒక ఒక రకమైనటువంటి బాధ అన్నమాట సంతాపం అంటే. సంతాపం అనగా విచారం అని కూడా అర్థము. సంతాపము అంటే ఏడ్చుట. బాధ కలిగినప్పుడు ఏం చేస్తాం? ఏడుస్తాం కదా. సంతాపం అంటే ఏడ్చుట. ఏమండి, ఈ పుస్తకం దేవుడు అంటున్నాడు, నేను ఏడుస్తున్నాను అన్నాడండి. నేను ఏడుస్తున్నాను అంటున్నాడు. చూడండి, ఈ పుస్తకంలో రాసినటువంటి మాటను చదువుదాం. యెషయా గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము నాలుగో వచనాన్ని చదువుతున్నాను. నేను సంతాపము కలిగి ఏడ్చుచున్నాను. ఏం చేస్తున్నాడంట? సంతాపము కలిగి ఏడుస్తున్నాడంట. అంత ఏడవలసిన పని ఏమొచ్చిందండి? అలా సంతాపం కలగవలసిన పని ఏమొచ్చింది? ఇవన్నీ ముందు తెలీదా? ఈ సర్వసృష్టికర్తకి తెలీదా? ఈ మా ఆ మాత్రం కూడా తెలియనోడు సర్వసృష్టికర్త ఎలా అవుతాడు అసలు? ఇప్పుడు ఏదన్నా ఒక సైంటిస్ట్ చూడండి, ఏదన్నా చేసినప్పుడు, తయారు చేసినప్పుడు అది దాని యొక్క ప్రయోజనం ఏంటో, అది ఎలా పనిచేస్తుందో ఏంటో అవన్నీ కూడా ముందు ఏం చేస్తాడంటే దాని గురించి తెలుసుకుంటాడు కదా. మానవుడికే బోలెని ఆలోచనలు ఉంటాయి. మరి సర్వశక్తిమంతుడికి ఈ మాత్రం కూడా తెలియలేదు. నరుల్ని ఎందుకు చేశాను రా బాబు అని బోర్ని ఏడుస్తున్నాడు.
సంతాపం కలిగింది, బాధలో దుఃఖం కలిగింది, హృదయం నొచ్చుకుంది. ఏ ఏమండి, మనుషులు తెలిసి తెలియక కొన్ని పనులు చేస్తారు. చేసినప్పుడు తెలిసి చేసినా తెలియక చేసినా ఒక్కొక్కసారి బాధ కలుగుతుంది. ఎందుకంటే మనం ఏదైనా పని చేసినప్పుడు ఒకవేళ దాని గురించి మనకు పూర్తిగా తెలియకపోతే మనకు బాధ కలుగుతుంది. కానీ ఈయన దేవుడు కదా, దేవుడుగా చలామణి అవుతున్నాడు కదా, మరి ఈయనకి తెలియకపోవడం ఏంటి? మనుషుల్ని చేసిన తర్వాత వాళ్ళు ఏమైపోతారో ఈయనకి తెలియకపోవడం ఏంటి? చాలా ఎలా ఉందంటే నవ్వు వస్తుందన్నమాట. ఇప్పుడు ఏడో వచనాన్ని చదువుతున్నాను, వినండి. Adhikandam ఆరో అధ్యాయము ఏడో వచనం. అప్పుడు యెహోవా, నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్ష్యాదులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును. ఏలయనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపము నొంది ఉన్నాను. చూసారా ఏమైందో bible లో? వివరణ చెప్తున్నాను వినండి. అందరినీ చంపేయడానికి నిర్ణయించుకున్నాడండి. ఈ ఏడో వచనంలో ఏమంటున్నాడంటే అందరినీ చంపేయడానికి నిర్ణయించుకున్నాడు. తీవ్రవాదులు, ఉగ్రవాదులు ఆలోచన చేస్తూ ఉంటారు కదా జనాలను చంపేయడానికి. వాళ్ళ వాళ్ళ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమిటంటే చంపేయడమే. అలా చంపేస్తాను అంటున్నాడు, మొత్తం అందరినీ చంపేస్తాను అంటున్నాడు. నాకు బాధ కలిగింది నేను చంపేస్తాను అంటున్నాడు. నరులను చంపేస్తాను, నరులతో పాటు జంతువుల్ని చంపేస్తాను, పురుగుల్ని చంపేస్తాను, ఆకాశంలో తిరిగే వాటిని కూడా చంపేస్తాను. ఎందుకంటే ఇవన్నీ చేసినందుకు చాలా బాధపడుతున్నాను అంటున్నాడు. ఒకవేళ మనుషులంటే ఆయనకి నచ్చని పని చేశారని, ఆయన చెప్పింది చేయలేదని పోనీ మనుషుల్ని చంపేయచ్చు. పశువులు, పక్షులు, జంతువులు, పురుగులు ఇవేం చేసేయండి? ఇవేం చేసే అసలు అవేం చేయలేదు కదా. మొత్తం మొత్తం అంతా కూడా తుడిసేస్తానంటున్నాడు. ఇప్పుడు ఎనిమిదో వచనాన్ని చదువుతున్నాను చూడండి. Adhikandam ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం. అయితే నోవాహు యెహోవా దృష్టియందు కృప పొందినవాడాయెను. ఎవరంట? దేవుని దృష్టిలో నోవాహు అనేటటువంటి ఆయన కృప పొందాడంట. నోవాహు ఈ పుస్తకం దేవుని పట్ల కృప పొందడానికి గల కారణాలేమిటి? తొమ్మిదో వచనాన్ని చదువుతున్నాను వినండి. Adhikandam ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడు, తన తరములో నిందారహితుడనై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. ఈ వచనంలో మనకే మూడు విషయాలు కనబడతా ఉన్నాయి. ఒకటి నీతిపరుడంట, ఎవరో నోవాహు. రెండు, నిందారహితుడంట. మూడు, దేవునితో కూడా నడిచాడంట. మరి నీతిపరుడు, నిందారహితుడు, దేవునితో నడిచినవాడు ఫుల్గా మందు కొట్టేసి ఒంటి మీద గుడ్డలు కూడా లేకుండా ఎలా పడుకున్నాడో చూడండి. ఇప్పుడు ఆ వచనాన్ని చదువుతున్నాను, వినండి బాగా. Adhikandam తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి రెండు వచనాలు కూడా చదువుదాం. నోవాహు వ్యవసాయము చేయనారంభించి ద్రాక్ష తోట వేసెను. పిమ్మట ద్రాక్షారసము తాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడుగా ఉండెను. వ్యవసాయం చేశాడు, ద్రాక్ష తోట వేసాడు, ద్రాక్ష పళ్ళు శుభ్రంగా కొళ్ళబెట్టి దాంతో సారా కాసి శుభ్రంగా సారా తాగేసి ఒంటి మీద గుడ్డలు కూడా లేకుండా, ఒంటి మీద బట్టలు లేకుండా ఏం చేస్తున్నాడంటే గుడారంలో పడి దొల్లుతూ ఉన్నాడు. ఎవరో? యెహోవా కృప పొందినటువంటి నోవాహు, నీతిమంతుడు, నిందారహితుడు, కృప పొందినవాడు. ఏం చేశాడు? శుభ్రంగా సారా తాగి ద్రాక్ష పళ్ళుతోటి శుభ్రంగా ద్రాక్ష పళ్ళను బాగా కొళ్ళబెట్టేసి సారా కాసుకుని సారా తాగి ఒంటి మీద బట్టలు లేకుండా పడుకుని ఉన్నాడు గుడారంలో. అది అది నచ్చింది దీనికి. అందువల్ల నోవాహు ఒక్కడే ఆయన దృష్టిలో కృప పొందాడు. ఇప్పుడు ఫుల్గా మందు కొట్టేసి పడుకున్నాడు కదా నోవాహు. పడుకుంటే నోవాహు ముగ్గురు కొడుకుల్లో ఒక కొడుకు చూశాడు. కొడుకు చూసి ఒకవేళ ఏం చేయాలో వాడికి అర్థం కాక, ఒకవేళ వాళ్ళ నాన్నకి ఆడికి పడదేమో, ఒకవేళ ఈడంటే ఇష్టం ఉండదేమో నోవాహుకి, అందుకని బయటికి వెళ్ళి వాళ్ళిద్దరు సహోదరులతో చెప్పారు, ఒరే మన నాన్న శుభ్రంగా తాగేసి ఒంటి మీద బట్టలు కూడా లేకుండా పడుకున్నాడురా అని అంటే వాళ్ళిద్దరూని ఒక వస్త్రాన్ని తెచ్చి కప్పుతారు. కప్పిన తర్వాత మరి కొంతసేపటికి లేకపోతే కొంత సమయానికి ఆ మత్తు నుండి తేరుకుంటాడు కదా. తేరుకున్న తర్వాత ఇదేంటి నేను గుడ్డలు లేకుండా పడుకున్నాను కదా, నా నా ఒంటి మీద వస్త్రం వచ్చింది ఏంటి అని ఆలోచించి విషయాన్ని తెలుసుకుని ఆ బట్ట కప్పించినోడి మీద ఆ ఎవడైతే చూసి నాన్న ఎలా పడుకున్నాడురా, ఆడు ఒంటి మీద గుడ్డ కూడా లేకుండా ఉన్నదిరా అని తన యొక్క సహోదరులకి చెప్పాడో ఆడి మీద పగట్టేసి వాడిని శపించేసాడండి. ఈ నీతిపరుడు, నిందారహితుడు, దేవుని కృప పొందినవాడు వాడిని శపించేశాడు. చూడండి ఎంత విచిత్రంగా ఉందో. ఎవరైనానండి తప్పుడు పని చేసినా పర్వాలేదు అనుకుంటారు, కానీ అది ఎవరికీ తెలియకూడదు అనుకుంటారు. తప్పుడు పని చేస్తామంటారు కానీ అది ఎవరికి తెలియకూడదు అనుకుంటారు. తెలిస్తే బాధ అనమాట ఈ నోవాహులాగా. ఇప్పుడు Adhikandam ఆరో అధ్యాయము పన్నెండో వచనము నుండి పద్నాలుగో వచనం వరకు చదువుతున్నాను, వినండి. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకొనియుండిరి. పదమూడవ వచనం, దేవుడు నోవాహుతో సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారముతో నిండియున్నది గనుక నా సన్నిధిని వారి అంతము వచ్చియున్నది. ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదును. పద్నాలుగో వచనం, సితిసారకపు మ్రానుతో నీ కొరకు వాడను చేసుకొనుము, అరలు పెట్టి ఆ వాడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పూయవలెను. ఈ మూడు వచనాలలో ఈ పుస్తకం దేవుడు ఏమంటున్నాడంటే, భూలోకాన్ని చూశాను, బాగా చెడిపోయింది. ఎంత చెడిపోయిందంటే అంత చెడిపోయింది. భూమి మీద ఉన్న మనుషులంతా కూడా చెడిపోయారు, పాడైపోయారు. ఇంకా వాళ్ళని బాగు చేయడం నా వల్ల కాదు, వాళ్ళని భూమితో పాటు నాశనం చేసేస్తాను. ఎవరితో చెప్తున్నాడు ఈ మాటలన్నీ? నోవాహుతో చెప్తున్నాడు. వాళ్ళని భూమితో పాటు నాశనం చేసేస్తాను, నువ్వు ఒక్కడవే మంచోడివి, ఓడను తయారు చేసుకో. ఆ వాళ్ళు నువ్వు మీ ఆవిడి నీ ముగ్గురు కొడుకులు నీ ముగ్గురు కోడళ్ళు వెళ్ళిపోదురు. కానీ నోవాహుతో చెప్తున్న మాటలు, మానవులుగా మన బిడ్డలు పాడైపోతూ ఉంటే వాళ్ళని ఏదో ఒక రకంగా బాగు చేసి మంచి మార్గంలో పెట్టి ఆనందించాలనుకుంటాం మనం మానవులుగా. కానీ మరి ఈ పుస్తకం దేవుడు భూమికి ఆకాశానికి సృష్టికర్త కదా, మరి మనుషులంతా కూడా నాకు పిల్లలు అంటున్నాడు కదా. సర్వశక్తిమంతుడికి ఈ పిల్లల్ని బాగు చేసే కెపాసిటీ లేదా? మనలాంటోడేనా? అలా చూస్తారేటి? ఆలోచన చేయండి. క్రైస్తవులు ఏం చెప్తూ ఉంటారో తెలుసా? మా దేవుడు చాలా గొప్పోడండి, మా దేవుడు సర్వశక్తిమంతుడండి, మా దేవుడండి మనుషుల్ని మార్చేస్తాడండి, మా దేవుడికి అసాధ్యమైనదంటే ఏదీ లేదండి, ఆయన అన్నీ చేసేయగలడు, ఏదైనా చేయగలడు. ఇలాంటి సొల్లు కబుర్లన్నీ చెప్తూ ఉంటారు. సృష్టిని నాశనం చేయకుండా ఆ పాడైపోయినటువంటి వాళ్ళందరినీ కూడా బాగు చేయగలిగితే ఆయన కెపాసిటీ ఏంటో తెలిసొచ్చింది. మరి ఇప్పుడు బాగుందా చెప్పండి? ఇప్పుడు కూడా బాగోలేదు కదా. ఇప్పుడు కూడా ఈ భూలోకంలో అంతా కూడా చెడిపోయే కదా ఉన్నదే. పోనీ వాళ్ళని చంపేసాడు, ఆ తర్వాత చెడిపోయిన వాళ్ళు లేరా అంటే ఎందుకు లేరు? ఈ ప్రపంచం అంతా కొన్ని కోట్ల మంది ఉన్నారు చెడిపోయిన వాళ్ళు. తాగుబోతులు లేరా? తిరుగుబోతులు లేరా? వ్యభిచారులు లేరా? దొంగలు లేరా? హంతకులు లేరా? ఇప్పుడు రెండోసారి వచ్చేసి అగ్నితో కాల్చేస్తాడంట మొత్తం అంతా కూడా. ఈ పుస్తకం దేవుడికి చాలా ఎటకారంగా ఉంది కదా, ఎలా ఉన్నాయో చూడండి ఆయన మాటలు. ఓ ఈ పుస్తకాన్ని సంకలో ఎట్టేసుకుని తిరిగేసి పరలోకానికి ఎగిరిళ్ళిపోదాం అనుకుంటున్నారు. Adhikandam ఆరో అధ్యాయము పదిహేనవ వచనము నుండి పదవ అధ్యాయము ముప్పై రెండో వచనం వరకు నోవాహు ఓడ తయారు చేసుకోవడం, ఓడకయ్యే కొన్ని కొలతలు చెప్పాడు, లెక్కలు చెప్పాడు, తయారు చేసుకోవడం, తన భార్య, ముగ్గురు పిల్లలు, కొడుకులు, ఆ జంతువుల్లో జతలు జతలుగా ఆ ఓడలోకి రావడం, వెళ్ళిపోవడం అనండి. ఈ పదో అధ్యాయం దాకా నేను ఒక వీడియో చేశాను, చూడలేని వాళ్ళు చూడండి. మరి జంతువులు పక్షులు ఏం పాపం చేశాయి? ఆ వీడియో యొక్క తమ్లైన్ నోవాహు జలప్రళయం చిత్రాలు. మీరు కనుక ఆ వీడియో చూస్తే అందులో నోవాహు యొక్క ఓడ గురించి అంతా కూడా చాలా వివరంగా చెప్పాను నేను. ఎందుకంటే ఒకసారి చెప్పాను కాబట్టి ఇప్పుడు నేను క్లుప్తంగా మాట్లాడుతూ ఉన్నాను. ఈ పదో అధ్యాయంలో జలప్రళయం అయిపోయింది, అంతా అయిపోయింది. ఆ నోవాహు తన ముగ్గురు కొడుకులు, ఆ జంతువులన్నీ బయటకు వస్తాయి, భూమి మీద మనుషులు విస్తరిస్తారు. అదంతా కూడా ఈ పదో అధ్యాయంలో తెలుస్తుంది. ఎవరు ఎక్కడ పుట్టారో, ఎవరు ఎక్కడ పెరిగారో, ఎవరు ఎక్కడికి వెళ్ళిపోయారో ఆ సొల్లంతా కూడా పదో అధ్యాయంలో ఉంటుంది. ఇంతటితో ఈ భాగాన్ని ముగిస్తున్నాను. మళ్ళీ మనము పదకొండవ భాగంతో పదకొండవ అధ్యాయంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.